ఇప్పటికీ ఎక్కడో ఒక చోట గేమ్ ఛేంజర్ సినిమా గురించి డిస్కషన్ జరుగుతూనే ఉంది. రీసెంట్గా ఓజీ ప్రమోషన్లోనూ ఈ సినిమా ప్రస్తావన వచ్చింది. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఎప్పుడో చేసిన కామెంట్స్కి ఇప్పుడు క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. ఇంతకీ తమన్ ఏమన్నారు, దానికి ఏమని క్లారిటీ ఇచ్చారు, ఈ స్టోరీలో చూద్దాం. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన భారీ మూవీ గేమ్ ఛేంజర్. బిగ్ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర దారుణంగా ఫెయిల్ అయింది. ఈ విషయంలో కొన్ని రోజులు ఫీల్ అయిన అభిమానులు తర్వాత ఆ సినిమాని మర్చిపోయారు. కానీ యూనిట్ మాత్రం మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుంటోంది. రీసెంట్గా ఓజీ ప్రమోషన్స్లో మరోసారి గేమ్ ఛేంజర్ గురించి మాట్లాడారు తమన్. గేమ్ ఛేంజర్ విషయంలో సినిమా మాత్రమే కాదు, మ్యూజిక్ విషయంలోనూ ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. ఒక్క సాంగ్ కూడా వైరల్ కాకపోవటం మీద అప్పట్లో తమన్ స్పందించారు. ప్రజెంట్ జనరేషన్లో సాంగ్స్ వైరల్ అవ్వాలంటే సాలిడ్ హుక్ స్టెప్ పడితేనే అది సాధ్యమవుతుంది. అలాంటి డాన్స్ మూమెంట్స్ని క్రియేట్ చేయడంలో యూనిట్ ఫెయిల్ అయిందన్నారు తమన్. తాను చరణ్ని ఉద్దేశించి ఆ కామెంట్స్ చేయలేదని, కేవలం కొరియోగ్రాఫర్స్ తన ట్యూన్కి సరైన న్యాయం చేయలేదని మాత్రమే చెప్పా అన్నారు తమన్. రామ్ చరణ్ లాంటి అద్భుతమైన డాన్సర్ని కూడా వాళ్లు సరిగా వాడుకోలేదు అన్నారు. మరి ఈ క్లారిటీతో అయినా గేమ్ ఛేంజర్ వివాదానికి తెరపడుతుందేమో చూడాలి.